దీన్ని నడిపించాలని దీని ప్రధాన ఫౌండర్ దుర్గా ప్రసాద్ గారికి ఈ ఇన్స్టిట్యూట్ నిర్వాహకులందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తాను వాస్తవానికి మార్షల్ ఆర్ట్ ఆర్ట్స్ యొక్క అవసరత ఇప్పుడున్నది భూమి మీద దీని యొక్క అవసరత ఇప్పుడు దీని యొక్క నీట్ని కరెక్ట్గా ప్రతి మనిషికి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే ముందు ఆర్గనైజ్ చేయగలిగితే మార్షల్ ఆర్ట్స్ యొక్క అవసరం ఇప్పుడున్నది మనుషుల ఎందుకంటే లైఫ్ అంతా డిజార్డర్ అయిపోయింది కాబట్టి దాన్ని ఒక ఆర్డర్లో తీసుకురావడానికి మార్షల్ ఆర్ట్స్ అనేది చాలా చాలా అవసరం మార్షల్ ఆర్ట్స్ యొక్క కొరత ఉన్న దేశం కూడా మన దేశమే మార్షల్ ఆర్ట్స్ జపాన్ చైనా సౌత్ ఏషియా ఆసియా దేశాల్లో ప్రపంచంలోనే ముందంజలో ఉంది కానీ పక్కనే ఉన్న భారతదేశంలో మాత్రం చాలా చాలా దూరంగా ఉన్నది కాబట్టి ఇప్పుడున్న యువకులు పెద్దలు పిల్లలు అందరికీ మహిళలకి అందరికీ మార్షల్ ఆర్ట్స్ యొక్క అవసరం చాలా ఉంది కానీ దాని అవసరాన్ని దాని విలువని దానివల్ల కలిగే ప్రయోజనాలని సమాజానికి చెప్పగలగడం కానీ జరిగితే అది ఎంత పర్సంటేజ్లో పోతుందంటే ఇప్పుడు ఉదాహరణకి జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఉంది మార్షల్ ఆర్ట్స్ని వాడుకో అధ్యయనం చేసి ప్రాక్టీస్ అది వన్ టూ త్రీ పర్సెంట్ అట్లా పెరిగిపోతూ ఉంటాం కాబట్టి యోగా మెడిటేషన్కి జరిగిన ప్రాచుర్యం మార్షల్ ఆర్ట్స్ జరగలేదు ఆ మార్షల్ ఆర్ట్స్ని ఇంకో రకంగా చెప్పాలంటే మార్షల్ ఆర్ట్స్ అనే బెంచ్ మార్క్తో ఆ దేశం యొక్క ఆరోగ్యాన్ని కూడా చెప్పవచ్చు ఆ దేశం యొక్క శక్తిని కూడా అంచనా వేయచ్చు జపాన్ చైనా దేశాలు మరికొన్ని ఆసియా దేశాల్లో వాళ్ళ యొక్క మానవుల సంకల్పం ఆ దేశం యొక్క ఆరోగ్యం ఆ దేశం యొక్క అభివృద్ధి ఆ దేశంలో ఉన్న శాంతి ఆ దేశంలో ఉన్న ఆనందం ఇట్లా ఈ వీటన్నిటిని చెప్పవచ్చు కాబట్టి ఈ హైదరాబాద్ పట్టణంలో మార్షల్ ఆర్ట్స్ యొక్క అవసరత ఉంది దాంతో మనిషిలో ఉన్న ఇప్పుడు సూర్యకోణంలో ఎంత శక్తి ఉంటుంది భూ భూకంపంలో ఎంత శక్తి ఉంటుంది సముద్రంలో ఎంత శక్తి ఉంటుందో మానవుల్లో కూడా అంతే శక్తి ఉంటుంది కానీ అంత శక్తిని ఒక నిర్ణయం తీసుకోగలిగి ఆ నిర్ణయం ద్వారా ఎక్కడ అటాక్ చేయాలనో డెసిషన్ తీసుకుంటే అంత శక్తి హ్యూమన్ బాడీ నుంచి విడుదలైంది ఇదంతా జరగాలంటే ఈ ఆర్ట్స్లోనే మనం అది ట్రైన్ కావాలా కాబట్టి ఇక్కడ నేను ఇందాక నుంచి ఒక చెప్తున్న పాయింట్ మార్షల్ ఆర్ట్స్ యొక్క వాల్యూని దాని గొప్పతనాన్ని మార్షల్ ఆర్ట్స్ యొక్క విలువని దానివల్ల జరిగే ప్రయోజనాల్ని అంతిమంగా సమాజానికి దేశానికి దానివల్ల ఎంత మేలు జరిగిందో ప్రజలకి ఎక్స్ప్లెయిన్ ఎంత చేయగలిగితే అంత ఇది సక్సెస్ అయ్యిందని చెప్తాను ముందు అది ఎక్స్ప్లెయిన్ చేయాలి దాని యొక్క వాల్యూని ఎక్స్ప్లెయిన్ చేయాలి జపాన్లో నూట ఇరవై ఏళ్ళు ఎందుకు మనిషి దానికి కారణాలు కూడా చెప్పాలి చేనాలు ఎందుకు బతుకుతారు ఇది కిలో తెలబోదీ తిరుగుతుంటే ఎట్లా ఇది ఏడ సాధ్యమైంది ఒక ఎక్సర్సైజ్ లేదు ఇంకొకనే అట్లా నాలుగు జోకులు వేసుకుంటే వాకింగ్ చేస్తే వాకింగ్ వాకింగ్తో ఏ ప్రయోజనాలు ఉండదు అది కూడా భయంకరమైనటువంటి గంటకి పది కిలోమీటర్లు ఎనిమిది కిలోమీటర్లు వాకింగ్ చేస్తేనే ప్రయోజనం కానీ మనం అందరం సింపుల్గా వాకింగ్కు అలవాటైంది అందుకని ఇది ఈ ఇన్స్టిట్యూట్ మార్షల్ ఆర్ట్స్ అనేది చిన్న విషయం కాదు చాలా పెద్ద సబ్జెక్ట్ దీన్ని కరెక్ట్గా ఆర్గనైజ్ చేస్తే దీన్ని మనిషి సంకల్పం తీసుకుంటే అనంతమైన శక్తి విడుదలైతే ఆ మనిషి మిగతా గమ్యాలు కూడా సక్సెస్ అయితే ఆ మనిషిలో మిగతా డెసిషన్స్ ఏ ఉన్నా ఐఏఎస్ అవుతాడా అది సక్సెస్ అయింది పెద్ద వ్యాపారవేత్త అవుతుడడా అది సక్సెస్ అయింది పెద్ద పొలిటీషియన్ అవుతాడా అది సక్సెస్ అయింది ఒక సామాన్య పౌరుడుగా ఒక గుడ్ సిటిజన్గా బతుకుతుడా అది సక్సెస్ అవుతుంది నువ్వు ఏ నిర్ణయం అన్న తీసుకో అది దానికి తోడు నువ్వు అత్యంత శక్తివంతుడుగా మారుతావు అన్ని బోనస్లు ఇవ్వదండి పాటుగా ఆహారం అంతా చెడిపోయింది కాబట్టి దేశం అంతా ఫుడ్ స్టైల్ ఫుడ్ కల్చరే మిస్ అయిపోయింది కాబట్టి ఇందులో ఫుడ్ కల్చర్ను కూడా ఇంక్లూడ్ చేస్తే ఇది ఇంకా బాగా సక్సెస్ అవుతుందని వీరికి నిర్వాహకులైన దుర్గాప్రసాద్ గారికి సూచించడం జరుగుతూ ఉంది అట్లా ఈ ఇన్స్టిట్యూట్ ప్రతి స్కూల్కి ఇన్స్టిట్యూట్కి గవర్నమెంట్ ఆఫీసులకి ప్రతి అపార్ట్మెంట్స్కి పోయి ఎక్స్ప్లెయిన్ చేయండి మార్షల్ ఆర్ట్స్ అంటే ఏంటో ఆ ఎక్స్ప్లెయిన్ చేయడం బేస్తో ఈ ఇన్స్టిట్యూట్ నడుస్తుంది కాబట్టి ఇది బాగా వదిల్లాలని కోరుతున్న దీని నిర్వాహకులకి ఇలాంటి కల్చర్ ఇలాంటి సందర్భంలో ఈ సమాజంలో మరి ఇలాంటి ఇన్స్టిట్యూట్ పెట్టడం కూడా చాలా చాలా గొప్ప విషయంగా భావిస్తూ ఇది బాగా డెవలప్ కావాలని నెక్స్ట్ ఇయర్ వన్ ఇయర్ సెలబ్రేషన్స్కి థౌజండ్ మెంబర్స్కి పైన ఇందులో అభ్యర్థులు విద్యార్థులు అది మల్టీప్లై కావాలి మన నెక్స్ట్ ఇయర్కి అది మల్టీప్లై కావాలి ఆ వచ్చే తర్వాత రెండు వేలు కావాలి పదివేలు కావాలి అట్లా డెవలప్ కావాలని కోరుతూ ఉన్నాను మొత్తానికి అందరికీ కంగ్రాట్స్ అభినందన